Audio Jungle.
Welcome to J P News. Tirupati జిల్లా వెంకటగిరి పట్టణ క్రాస్ రోడ్డు వద్ద గల రోడ్డు మార్జిన్ ఆక్రమణలను అధికారులు ఆదివారం సాయంత్రం తొలగించారు. వెంకటగిరి ఎమ్మెల్యే కురుగొండ్ల రామకృష్ణ ఎంతో ప్రతిష్టాత్మకంగా చేపట్టిన పోలేరమ్మ ఆర్చ్ నిర్మాణ పనుల నేపథ్యంలో పట్టణంలోకి వెళ్లే వాహన రాకపోకలను పాలకేంద్రం వైపు గల మరో రోడ్డు మార్గానికి మళ్లించారు. రానున్న సంక్రాంతి కనుమ రోజుల్లో వేలాది మంది భక్తులతో ఆ మార్గంలో శ్రీ శ్రీ సాయిబాబా తెప్పోత్సవం జరగనున్న నేపథ్యంలో ట్రాఫిక్కు తీవ్ర అంతరాయం ఏర్పడుతుందని గుర్తించిన మున్సిపల్, రెవెన్యూ, పోలీస్ అధికారులు ఆర్చ్ నిర్మాణానికి ఇరువైపులా ఉన్న ఆక్రమణలను పూర్తిగా తొలగించారు. దీంతో పట్టణంలోకి వెళ్లే టూ వీలర్, ఫోర్ వీలర్ వాహన రాకపోకలకు మార్గం సుముఖమైందని సిఐ ఏవి రమణ మీడియాకు తెలిపారు. ఇందుకు వ్యాపారస్తులు, ప్రజలు సహకరించాలని విజ్ఞప్తి చేశారు.
మట్టి పోసి లెవెల్ చేసి ఆటోమేటిక్ లెవెల్ అయిపోతుంది. మట్టి చేసి జేసీబీ లెవెల్ చేసి చేశాడు రఫ్గా బండి తొక్కంగా తొక్కంగా.
మీ పళ్ళు కూడా తీయాలి. బాయ్ అడ్డు.
మన పని దాకా ఇబ్బంది ఉండదు అప్పుడైతే.
అన్నీ కలిపెట్టన్నా కలపెట్టన్నా.
లెవెల్ చేసేది మట్టి పోసి లెవెల్ చేసి ఆటోమేటిక్ లెవెల్ అయిపోతుంది. మట్టి చేసి జేసీబీ లెవెల్ చేసి చేశాడు రఫ్గా బండి తొక్కంగా తొక్కంగా పోతుంది.
అన్ని వైర్లు పోయినాయి.
ఏంది ఏంది అలా నెడతావు దేనికి? ఏంది నెడతావు దేనికి? పని చేసుకునే దానికి వాళ్ళ బండి నెట్టేస్తున్న వాళ్ళని అమ్ముకోండి.
అదే ఆ పై వైర్లు షార్ట్ అయ్యే వైర్లన్నీ పడిపోతే అందరూ వెళ్తా ఉన్నారు. వైర్లు తెగితే ఇంకేమైనా ఉందా?
అందరికీ నమస్కారం అండి. ముందుగా వెంకటగిరి నియోజకవర్గ ప్రజానీకానికి సంక్రాంతి శుభాకాంక్షలు ముందస్తుగా. అయితే ఇక్కడ ఉన్నటువంటి మన క్రాస్ రోడ్లో జరుగుతున్నటువంటి ఆర్చి నిర్మాణం సందర్భంగా ఈ యొక్క ట్రాఫిక్కి అంతరాయం కలుగుతుందని చెప్పేసి ఉద్దేశంతో గత కొద్ది రోజులుగా ఈ ఆక్రమణలు అనేది తొలగించాలనే చెప్పి మున్సిపల్ మున్సిపాలిటీ సిబ్బంది, అధికారులు అందరూ కూడా నిర్ణయించడం జరిగింది. అందులో భాగంగా ఈరోజు ఈ యొక్క ఆక్రమణలని తొలగించడం జరిగింది. దీంతో మనకు పట్టణంలోకి పట్టణంలోకి రాకపోకలు అనేది అంతరాయం లేకుండా ప్రస్తుతానికి ఆర్చి నిర్మాణం అయ్యే వరకు ఈ ఈ ఆక్రమణలు తొలగించడం వల్ల వాహనదారులు ఇబ్బంది లేకుండా టూ వీలర్స్ కానీ ఫోర్ వీలర్స్ కానీ రావడానికి ఆస్కారం ఏర్పడుతూ ఉంది. ఇందులో భాగంగా ఇప్పుడు కనుమ పండగ సందర్భంగా మనకి సాయిబాబా స్టాచ్యూ దగ్గర అక్కడ తెప్పోత్సవం అనే కార్యక్రమం జరుగుతుంది. దానికి వేలాది మంది భక్తులు రావడం జరుగుతుంది. అప్పుడు కూడా పాలకేంద్రం నుంచి పూర్తిగా రాకపోకలు అనేది ఆగిపోవటం జరుగుతుంది. అందు సందర్భంగా దానికి ఆల్టర్నేట్ రూట్గా మనం ఇప్పుడు ఈ యొక్క ఆర్చి దగ్గర ఈ ఆక్రమణను తొలగించి దీని పక్క నుంచి ఈ వాహనాలని రాకపోకలు గ్రామంలోకి పట్టణంలోకి రావటానికి రాకపోకలకి అంతరాయం లేకుండా దీనికి ఏర్పాటు చేయడం జరిగింది. దీనికి ప్రజలందరూ కూడా సహకరించి ఈ యొక్క ఈ యొక్క ఆర్చి పక్క నుంచి మనము ఒక దారిని అనేది ఏర్పాటు చేయడం, టెంపరీ దారిని ఏర్పాటు చేయడం జరిగింది.
ఓ బాగానే, మీరు ఎందుకు ఆపేది?
దాన్ని యూజ్ చేసుకొని ప్రజలందరూ కూడా దాన్ని వాడుకోవాలి. అలాగే ఈ పండగ సందర్భంగా పట్టణంలో ట్రాఫిక్ అనేది విపరీతంగా పెరిగింది. కాబట్టి ఈ యొక్క ట్రాఫిక్ను దృష్టిలో పెట్టుకొని ఈ ఆక్రమణలు అనేది తొలగించి తొలగించడం జరిగింది. కాబట్టి ప్రజలందరూ, వ్యాపారస్తులు కానీ ప్రజలు కానీ అధికారులు మిగతా అందరూ కూడా దీనికి సహకరించాలని చెప్పేసి పోలీసు వారి తరఫున మీ అందరికీ విజ్ఞప్తి చేస్తా ఉన్నాం.